మన వ్యూవర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పండి. తెలుగులో చెప్పాల, ఉగాది శుభాకాంక్షలు. హాయ్ చెప్పండి అందరికీ. హాయ్. ఏ మన ఊర్లో ఈరోజు ఏం పండగరా? ಊರಲ್ಲಿ ನಾಳೆ ಏನಬ್ಬ? ಇವತ್ತ ನಾಳೆನಾ? ನಾಳೆ. ಹಾ, ಶುಭಾಶಯಗಳು ಹೇಳಿ. ವೆರಿ. పిల్లలు ఈరోజు ఎందుకు వచ్చినారు ఇక్కడికి మీరు? ఉగాది రోజు ఎందుకు వేప? First prize goes to Pallavi. ఇరా తప్పట్లు కొట్టండి. అమ్ములు దా దా ఈపో తీసుకో. తప్పట్లు కొట్టండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ మీ ఇండ్లలో పండగ ఘనంగా జరుపుకుంటున్నారని ఆశిస్తూ ఈరోజు మన వ్లాగ్ నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ మధ్యాహ్నం ఫామ్ హౌస్కి వచ్చినాము. ఈరోజు మా అక్క, బావ, పెద్దనాన్న, పిల్లలు, వదిన, అన్నలు అందరితో కలిసి నేను ముందుగా చెప్పినట్లు ఏ పండగ అయినా హాఫ్ డే ఇంట్లో చేసుకుని ఇంకొక అర్ధ రోజు ఫామ్ హౌస్లో చేసుకుంటాము. అది ఆనవాయితీగా ఆ కాలం నుంచి మాకు వచ్చింది. ఈరోజు బెంగళూరు నుంచి మాకు మా అక్క బావ వచ్చినారు. మా అక్క కూడా ఇక్కడే పుట్టి పెరిగినారు. మాతో పాటు వాళ్ళతో పాటు మేము కూడా పెరిగినాము. యాక్టివిటీస్ చాలా ఎక్కువగానే ఉంది మా ఫామ్ హౌస్లో. ఉగాది పండుగ ఫామ్ హౌస్లోనే మా అక్క బావ, నేను అప్పుడే చెప్పినట్లు నా బావమరిది, వీడు మా అన్న కొడుకు, అందరూ కలిసి చేసుకుంటున్నాము. కాబట్టి తెల్లవాటి నుంచి మార్నింగ్ నుంచి పూజలు ఇవన్నీ ఉండడం వల్ల వ్లాగ్ చేయలేకపోయినాను, మైక్ కూడా మర్చిపోయినాను. కాబట్టి కొద్దిగా సౌండ్ క్లారిటీలో వేరియేషన్స్ ఉంటుంది, ఏమనుకోకండి.
అందరికీ శుభాకాంక్షలు. శతమానం భవతి శతాయు పురుష ఆయుష్ సేవేంద్రి సేవేంద్రియ ప్రతిష్టతే. అందరికీ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండి భగవంతుడు మిమ్మల్ని అందరినీ చల్లగా కాపాడాలి.
Thank you పెద్దనా.
హాయ్ సందీప.
అందరికీ హాయ్ చెప్పండి.
చింటూకి అట్లే వేసుకోండి, బఫే మనమే. చంగబ్బా.
స్వీట్ స్వీట్ వేయమా?
జానకిరామ్, భోజనం బాగుందా? బిగ్లే రా, ఇక్కడ వచ్చి తిను, సిగ్గుపడద్దురా, రా ఇక్కడ.
ఉన్నాయి సింక్ అక్కడ.
మామ.
విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
నువ్వు తెలుగులో చెప్పు.
విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
నువ్వు తెలుగులో చెప్తావా, కన్నడలో చెప్తావరా?
నేను ఇంగ్లీష్లో చెప్తా. హ్యాపీ ఉగాది.
చెప్పు. కన్నడలో చెప్పరా. ಏನೋ ಒಂದು ನಾವು ಮಾತಾಡ್ತೀವಪ್ಪ, ತಪ್ಪೋ ಒಪ್ಪೋ ನಾವು ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡ್ತೀವಿ ಅಷ್ಟೇ. ಹಾಂ,
నువ్వు కడ్డాయವಾಗಿ ಅನ್ಬೇಕು, ಕಡ್ಡಾಯವಾಗಿ ಅನ್ನೋದಲ್ಲ ಅದರಲ್ಲಿ.
ಏನಾಸಿನಿ, ಏನಂತೀಯ?
ಹೌದು.
చూడండి, మా అక్క, అక్క పేరు అరుణ, బావ నరసింహమూర్తి.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అక్క బావతో ఈరోజు తోటలో ప్రశాంతంగా ఎటువంటి అలజడి లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉగాది పండుగ జరుపుకుంటున్నాము. అక్క బావ మధ్యలో అక్క కొడుకు నా అల్లుడు సిఏ ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేసి సక్సెస్ఫుల్గా మా ఇంట్లోనే సిఏ ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేసిండే ఏకైక వ్యక్తి. వీడిని చూసి నేను కూడా నేర్చుకోవాలి చాలా విషయాల్లో.
అమ్మా ప్లీజ్.
కాబట్టి వాడు యాక్సెప్ట్ చేయడు, సిగ్గుపడుతున్నాడు చూడండి. ఎవరైనా సిఏ ఫస్ట్ అటెంప్ట్లో చేసినారు అంటే ఎంత హార్డ్ వర్క్ చేసింటే చేసింటారు, మీరే చెప్పండి. అందరికి హాయ్ చెప్పరు చింటూ.
హలో.
ఎంత ఎత్తే దిగినా నా అల్లుడు కాబట్టి నేను నేను వాడిని రారా పోరా అంటానండి, ఏమనుకోకండి. ఇక్కడ ఏదో పిల్లలు ఏమో చేస్తున్నారు, నేను చూపిస్తాను. అంటే నిన్న ఉగాదికి ముందు రోజు నేను నిన్నే వీడియో పెట్టినాను, ప్రీ ఉగాది వైబ్స్ అనేసి. అదైంది. దానికన్నా ఈరోజు ఇంకా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈరోజు చూపించినాను కదా మా పెద్దనాన్నగారి బర్త్డే ఈరోజు, కాబట్టి సర్ప్రైజింగ్గా ఉండాలనేసి ప్లాన్ చేసి ఈరోజు ఈ పిల్లలందరూ ఈ విధంగా డెకరేట్ చేస్తున్నారు. చూస్తున్నారా?
ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే అందరికీ టీ కాఫీ కావాలన్నారు. మెజారిటీ కాఫీ వైపే మొగ్గు చూపినారు ఓవర్ టీ. సో నేనైతే టీ ప్రియుణ్ణి. కానీ మనం ఎక్కడైతే ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదండి, ఎక్కడ మెజారిటీ ఉంటుందో దానికి ఓటేయాలి. కాబట్టి వీడు నేను ఇద్దరు బాధలో కాఫీ తాగబోతున్నాము. ఇప్పుడు మా అక్క కాఫీ పెట్టబోతోంది, చూపిస్తాను చూడండి. కర్ణక్క, నీ పంతమే నెగ్గింది. కాఫీనా టీ అనే పోటీలో నీ తమ్ముడు ఓడిపోయినాడు. కాఫీ నువ్వే పెడతాన్నావు.
Coffee, always coffee.
ఇప్పుడు ఏం కాఫీ పెడతాన్నావు, ఈ డీటెయిల్స్ కొద్దిగా చెప్పు నువ్వు మాకు. ఫిల్టర్ కాఫీనా?
గ్యాస్ స్టవ్లో పెట్టి పెట్టి బేజారైంది, అందుకే అచ్చమైన పల్లెల్లో ఎలా చేస్తారో అలాగా కట్టెల పొయ్యిలో కాఫీ పెడుతున్నా.
సూపర్.
ఫస్ట్ ఇది నీళ్లు డికాషన్కి. ఓకే, ఇక్కడ పాలు పెట్టిన, ఇది ప్యాకెట్ పాలు కాదు, అచ్చం మా ఆవు పాలు, దేశీ పాలు.
దేశీ దేశీ ఆవు పాలు అంటే ఫిల్టర్ కాఫీనే.
ఓకేనా? ఫిల్టర్ కాఫీనే,
ఫిల్టర్ కాఫీ పౌడర్ ఇదేనా?
ఫిల్టర్ యూస్ చేయను, ఫిల్టర్ యూస్ చేయను. నీళ్ళల్లో డికాషన్ వేసి మా కాలంలో అమ్మ వాళ్ళు ఎట్లా చేస్తూ ఉంటారో ఆ మాదిరి చేస్తాను.
నీకు ఇంకోటి గుర్తుందా అరుణక్క? ఇప్పుడు మనము మర్చిపోయినాం కానీ ఇదే పద్ధతిలో వసనాట్లో మనం చేసుకుని ఉంటాం కదా.
ఎస్ ఎస్, అవునవును అవును.
పొయ్యిలోనే మన పెద్దమ్మ వంట చేస్తూ ఉండే, మీ అమ్మ వంట చేస్తూ ఉండే, మనమందరూ.
కాఫీ, టీ అది ఇట్లా గ్లాసుల్లో కాదు, ఇట్లాంటి టంబ్లర్స్ లో కాఫీ తాగేవాళ్ళం.
ఫ్రెండ్స్, ఇంకొక విషయము, నాతో పాటు మా అక్క కూడా ఈ విలేజ్లో పుట్టి పెరిగినామే కాబట్టి ఈరోజు వేవ్ లెంత్ ఎంత కరెక్ట్గా వెళ్తుందంటే మా పాత జ్ఞాపకాలన్నీ నెమరేసుకుంటున్నాము. పిల్లలకి ఇప్పుడు అర్థం కాదు కాబట్టి వాళ్ళకు
చాలా గుడ్ మెమరీస్. ఆ కాలానికి వెళ్ళిపోయినాం మేము. నేను చదివింది ఇక్కడే, పుట్టి పెరిగింది ఇక్కడే, కాబట్టి నాకు ఈ వాతావరణం అంటే చాలా ఇష్టం. చూడు, ఇక్కడ ఉండే వీళ్ళంతా కూడా నన్ను పెంచి పెద్ద చేసిండేవాళ్ళు.
ఇక్కడ చూడండి, అక్కడ పా ఆవులు కనిపిస్తుంది. ఫ్రెష్గా ఆవుల నుంచి పాలు పిండినాము. పిండి ఇక్కడ తీసుకొచ్చి ఆవు పాలతో కాఫీ.
కాఫీ
అంటే దాదాపు కొన్ని ఏండ్ల తర్వాత కదా అరుణక్క, మనం వసనాట్లో ఉన్నప్పుడు మా మన కొటంలో ఆవులు పాలు పిండి అప్పటికప్పుడు బెల్లం వేసి కాఫీ పెడతా ఉంటారు.
కొన్ని ఏళ్ల తరువాత. అవును అవును, పిండి ఆ వెచ్చగా ఉండే పాలు కాఫీ పెట్టుకొని తాగుతా ఉంటుంది.
అంతే కదా బావా? చూడండి.
ఉండు, అదే ఉండు అనేవాడు.
మధుబాబాయ్.
ఇచ్చేసి
అమలు, నువ్వు తమిళ్లో చెప్పరా.
இனிய புத்தாண்டு நல்வாழ்த்துக்கள்.
సూపర్. చూస్తున్నారండి, ఈ విధంగా మా ఫ్యామిలీ మొత్తం కుటుంబం ఏ విధంగా ఉందంటే
మల్టీలింగ్యువల్.
మల్టీలింగ్వల్ అనమాట. తెలుగు, తమిళ్, కన్నడ మూడు మాకు సమానమే. ఎక్కడ కానీ మాకు ఒక లాంగ్వేజ్ బ్యారియర్ కానీ ఒక భాష వల్ల గొడవ పడడం అనేది మేము ఎప్పుడూ చూసింది లేదు. ఇప్పుడే చూస్తున్నారు కదా, ఇంట్లో చూడండి, బావ కన్నడ, ఇంకో అమ్మాయి తమిళ్, ఇంకొక బావ తెలుగు. సో ఈ విధంగా ఫ్యామిలీ కూడా మాది భిన్నత్వంలో ఏకత్వం లాగా కలిసిపోయింది. కాబట్టి తెలుగు, తమిళ్, కన్నడ మూడు అలానే జరు రన్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఇంకా నెక్స్ట్ నేను ఈరోజు వ్లాగ్లో ఇంకా చూపిస్తాను సాయంకాలం ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మధుబావ, పం ఈరోజు పంచాంగ శ్రవణం ఉంది కదా, ఈరోజు సాయంకాలం ఏం ప్లాన్ చేసినాము అంటే ఇక్కడే గ్రామస్తులందరినీ పిలిపించి మా బావ అయినా చెప్పినాను కదా, మామూలుగా వేదం కానీ బై ప్రొఫెషన్ చాలా నిష్ణాతులు అనమాట. వేదం కానీ మామూలుగా సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ మళ్ళీ పూజలు హోమాలన్నీ చాలా బాగా చేపిస్తారు ఈయన. ఈయన పేరు మధు. సో బావగారి ఆధ్వర్యంలో ఈరోజు పంచాంగ శ్రవణం కూడా జరగబోతుంది. నేను దాన్ని కూడా నేను కవర్ చేస్తాను. అంటే ఏ రాశి ఫలాలకి ఏ విధంగా ఉంది ఇవన్నీ కూడా మేము ఈరోజు ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే చాలా రోజులుగా ఎక్కడో పంచాంగ శ్రవణం వింటామే కానీ ఇంట్లో వినము. ఇలాంటి పండితులు, విద్య తెలిసిన వ్యక్తుల ద్వారా మనము పంచాంగ శ్రవణం అనేది వినడం అనేది నిజంగా ఇది ఒక వరంగానే భావిస్తున్నాను. బాబా చాలా thanks బాబా, ఈరోజు వచ్చి మా మన ఫామ్ హౌస్లో ఈ విధంగా మీరు ఆధ్యాత్మికంగా మమ్మల్ని తీసుకెళ్తుండడం నిజంగా మాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏమేం జరుగుతుంది.
సందీప్ మామ,
welcome, నాకు welcome చెప్తున్నారా?
స్వాగతం. మేము planning committee.
Super super.
Patna
So birthday cake cutting ఏర్పాట్లన్నీ అయిపోయిందనమాట. Super super super.
చాకుంది చూడములు వచ్చిందమ్మా.
Excellent.
చూడండి, మామూలుగా నా వీడియోస్లో కొద్దిగా కన్నడ కూడా నేను యాడ్ చేస్తూ ఉంటాను కదా. ఈయన మా ఊరి గౌడు, ఈయన పేరు చిన్నయ్య. వీళ్ళందరూ కురుబ వర్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి ఇక్కడ కన్నడ కూడా దాదాపుగా ఎక్కువే కదప్ప మన ఊర్లో కన్నడ అందరూ. ఇప్పుడు వీళ్ళందరూ కన్నడలో మాట్లాడతారు. మన కన్నడ వ్యూవర్స్ కోసం ఏ విధంగా మా ఊర్లో కన్నడ అనేది ఇంత బాగా మాట్లాడుతున్నారు. ఇన్ని వీళ్ళు దాదాపుగా ఎంతప్ప మీ ఒక నాలుగు వందల ఏండ్లకు ముందు వచ్చినారా?
అవునవును,
వీళ్ళ ముత్తాతల తాతల ముత్తాతల ముందు ఇక్కడికి వలసగా వచ్చి ఇక్కడ స్థిరపడినారు. కానీ వాళ్ళ మాతృభాషను మర్చిపోకుండా కన్నడాన్ని ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఇది ఎవరికంటే ఎవరైతే కన్నడ గొత్తిల్లా అంటున్నారు చూడండి బెంగళూరులో, వాళ్ళకు నేను అంకితం చేస్తున్నాను. దయచేసి ఇప్పుడైనా మీరు చూసి నేర్చుకోండి కన్నడ ఎట్లా మాట్లాడతారని. ఆంధ్రాలో ఉండి కూడా వీళ్ళు కన్నడ మాట్లాడుతున్నారంటే వీళ్ళ మాతృభాష అభిమానానికి నిజంగా నేను సల్యూట్ చెప్తున్నా. చిన్నయ్య, ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡಿ.
ಹೌದು, ಮಾತಾಡ್ತೀವಿ.
ಹಾಂ,
ಇವಾಗ ಅವ್ರ ಕನ್ನಡಾಗಿ ನಮ್ಮ ಕನ್ನಡಾಗಿ ಚೆನ್ನಾಗಿ ತೇಡ ಇದೆ
ಇರ್ಲಿ ಪರವಾಗಿಲ್ಲ, ನೀವು ಮಾತಾಡೋದೇ ನಮ್ಗೆ ಚಂದ. ಹಾಂ ಹ್ಞೂ
ಅಷ್ಟೇ ಅಂದ್ಕೋ. ಅಂದರೆ ಅವ್ರದ್ದು ಆದ್ರೆ ಕನ್ನಡ ಮಾತಾಡೋದು ನಮ್ಮ ಕೈ ಕರೆಕ್ಟ್ಗೆ ಆಗಲ್ಲ.
ಹಾಂ
ನಾವು ಮಾತಾಡೋದು ಬೇರೆ ಅವರೇ, ನಾವು ಕನ್ನಡದವರೇ.
ನಿಮ್ಮ ಹಾಂ ಅದು ಅದು ನಮ್ಗೆ ಬೇಕಾಗಿರೋದು.
ಎಷ್ಟೊಂದು ಪರಿಸ್ಥಿತಿಯಾಗಿ ನಾವು ಮನೆಯಲ್ಲೇ ಕನ್ನಡನೇ
ಹಾಂ
ಒರಿಜಿನಲ್ ಕನ್ನಡನೇ ಇವಾಗ.
ಮಾತಾಡ್ತೀವಿ, ಬೇರೆ ಏನು ಮಾತಾಡಲ್ಲ.
ಹಾಂ ಸೂಪರ್. ಹಾಂ ಸಿದ್ದಪ್ಪ ಅವರೇ ಹೇಳಿ, ಮಾತಾಡಿ. ಏ ನೀವು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಮಾತಾಡ್ತೀರಾ ನೀವು. ಹಾಂ ಹಾಂ ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡಿ,
ಸರಿ ಸ್ವಾಮಿ. ಹಾಂ, ಏನು ಮಾತಾಡಬೇಕು?
ಏನ್ ನಾಚಿಕೆ ಪಡಬೇಡಿ.
ಹಾಂ, ಸರಿ ಸ್ವಾಮಿ. ಹಾಂ, ಹಬ್ಬ ಜೋರು ಸ್ವಾಮಿ.
ಹಬ್ಬ ಜೋರಾ?
ಚೆನ್ನಾಗಾಯ್ತು.
ಹಾಂ ಚೆನ್ನಾಗಾಯ್ತಾ?
ಹಾಂ, ಚೆನ್ನಾಗಾಯ್ತು.
ಏನೇ ಒಬ್ಬಟ್ಟೆಲ್ಲ ಮಾಡಿದ್ರಾ?
ಹಾಂ, ಎಲ್ಲ ಮಾಡಿದೆವು ಗುರು, ಎಲ್ಲ ಮಾಡಿದೆವು, ಎಲ್ಲ ಆಯಿತು.
ಇದು ಆಂಬಡೆ ಆಯ್ತಾ? ಹಾಂ,
ಯಾಪಾಕ್ ಬೆಲ್ಲ ಮನೆ ಇದಮ್ಮ ಇರೋದು ಅದೇ. ಆದರೆ ಬೇವಿನ ಸೊಪ್ಪು ಅಂತ
ಈಗ ನೀವು ತಿಂತಾ ಇರೋದು ಏನಿದು?
ಇದು ಹಾಲು.
ಹಾಲ?
ಹಾಂ ಹಾಂ, ಕೇಕ್ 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 ಹಾಲು.
ಹಾಲಲ್ಲ, ಅದನ್ನ ಕೇಕ್ ಅಂತಾರೆ ಅದು. ಹಾಂ ಕೇಕು. ಹಾಂ
ಹಾಂ ಹಾಂ, ಸರಿ ಸ್ವಾಮಿ.
ಆರೂರು ಕೇಕ್ ಕೊಟ್ಟವರು ತಿಂತಾ ಇದ್ದೀವಿ.
ಹಾಂ ತಿಂತಾ ಇದ್ದೀರಾ?
ಹಾಂ,
ಹಾಂ ಹಾಂ ಹಂಗೆ ತಿನ್ಬೇಕು.
Birthday cake, birthday cake
ಹೆಂಗಿದೆ
ಉನ್ನಪಾರುನ್ಗೆ.
ಚಂದ್ರಪ್ಪ?
ಹಾ ಸ್ವಾಮಿ,
ಇವತ್ತು ಯಾರಿಗಪ್ಪ ಹುಟ್ಟಬ್ಬ?
ಉನ್ನಪಾರನ್ಗೆ ಹುಟ್ಟಹಬ್ಬ.
ಹುಟ್ಟಬ್ಬ. ಹಾಂ, ನಾವೆಲ್ಲ ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ?
ಕೇಕ್ ಮಾಡ್ತಾ ತಿಂತಾ ಇದ್ದೀವಿ.
ಕೇಕ್ ತಿಂತಾ ಇದ್ದೀವಿ ನಾವು. ಹಾಂ ಸೂಪರ್. ಹಾಂ ಸಿದ್ದಪ್ಪ, ಹಾಂ ಚೆನ್ನಾಗಿ ತಿನ್.
ಹೌದು ಸ್ವಾಮಿ. ಹಾಂ, ಸರಿ ಗುರು.
ಗೌಡ್ರು ಹೇಗಿದೆ ಕೇಕು?
ಚೆನ್ನಾಗೈತೆ.
ಚೆನ್ನಾಗಾಯ್ತಾ? ಹಾಂ ತಿನ್ನಿ.
Ugadi.
Happy Ugadi. Happy Ugadi. Happy Ugadi.
Happy Ugadi. Happy Ugadi. Happy Ugadi.
మా చెప్పు చెప్పు.
హ్యాపీ ఉగాది.
పెద్దమ్మా చెప్పు.
Happy Ugadi.
Happy Ugadi.
సంతోషం.
కేక్ తింటాను ఈరోజు ఏమి?
మన కోదండరామయ్య సారు గురువు, అందుకు ఆయన బర్త్డే చేసుకొని తింటా ఉన్నాం.
సూపర్. మిగిలే మాట్లాడా. హాయ్ అండి, ఈరోజు సాయంకాలం ఉగాది పండగ రోజు సాయంకాలం నేను ముందుగా చెప్పినట్లే పంచాంగ పఠనం అనేది జరగబోతోంది. ఈ విశ్వవసునామ సంవత్సరము మీకు, నాకు, మనందరికీ, మన రాష్ట్ర ప్రజలకు, మన దేశ ప్రజలకు మంచి జరగాలని, ప్రతి ఒక్కరి ఇంటిలోనూ సంతోషాలు, సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా గడవాలనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇప్పుడు నేను ఆ కార్యక్రమాన్ని చూపిస్తాను, మీరు చూడండి.
నమ సూర్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రాయ రాహవే కేతవే నమః. మహాగణపతి శారదా గురుభ్యో నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య గురురత్రాద్య పారిషద్య పరామశద విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వసేనం తమాశ్రయే. లక్ష్మీర్మ లక్ష్మీమయోగ సహ నిజ హృదయతే కారుణ్యపూర్ణ దేవాదేశ సర్వదేవా నమస్కృతాః.
లైట్ కావాలి.
మహాగణపతి శారదా గురుభ్యో నమః.
స్మైల్ చెయ్యి.
ఇప్పుడు రెండు ఉంది. ఇంకా ఉగా యుగ ఆది అంటే బ్రహ్మదేవుడు సృష్టిని శురు చేసింది ఏ రోజు అని చెప్తారు అందరూ.
యుగానికి ఆరంభం.
యుగానికి ఆది అని. ఇప్పుడు ఆంధ్రాలో యుగాది, తమిళనాడులో ఈ తమిళ యుగాది అని చేస్తారు. ఇంకా పదమూడు రోజు ఉంది సౌరమాన యుగాది అని. మళ్ళీ కేరళలో అంతే సౌరమాన. మా దీనికి కర్ణాటక ఆంధ్ర అంతా చాంద్రమాన యుగాది. మేమంతా చంద్రుడిని ఫాలో చేస్తాము. సంవత్సర మేషరాశి ఆదాయం ಎರಡು, వ్యయం ಹದಿನಾಲ್ಕು ಹದಿನಾಲ್ಕು, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు, సెవెన్. ఇండియా ನಮ್ಮ ಒಂದು ದೇಶ.
ಹೌದು ಹೇಳು.
ಶಾಲಿವಾಹನ ಶಕಾಬ್ದములు ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ನಲವತ್ತೇಳು, ಶ್ರೀ ರಾಮಾನುಜಾಚಾರ್ಯములు ಅವರು ಬಂದು ಸಾವಿರದ ಎಂಟು ವರ್ಷ. ಜನಂಕುರು ರೂಪಂದೇಹಿ ಜಯಂದೇಹಿ ಯಶೋದೇಹಿ ದ್ವಿಷೋದೇಹಿ ಋಣರೋಗಾದಿ ದಾರಿದ್ರ ಪಾಪಕ್ಷುತಪ ಅಪವೃತ್ತಿವಃ ಭಯಶೋಕ ಮನಸ್ತಾಪ ನಶ್ಯಂತಮ ಸರ್ವದಾ. ವಿಷ್ಣೋರ್ ವಿಷ್ಣೋರ್ ವಿಷ್ಣು ಶಾಂತಾಕಾರಂ ಭುಜಗಶಯನಂ ಪದ್ಮನಾಭಂ ಸುರೇಶಂ ವಿಶ್ವಾಧಾರಂ ಗಗನಸದೃಶಂ ಮೇಘವರ್ಣಂ ಶುಭಾಂಗಂ ಲಕ್ಷ್ಮೀಕಾಂತಂ ಕಮಲನಯనం ಯೋಗಹೃದ್ಯಾನಗಮ್ಯಂ ವಂದೇ ವಿಷ್ಣುಂ ಭವಭಯಹರಂ ಸರ್ವಲೋಕೈಕನಾಥಂ ವಿಷ್ಣೋರ್ ವಿಷ್ಣೋರ್ ವಿಷ್ಣು. ಲಕ್ಷ್ಮೀರಮಣ ಗೋವಿಂದ
గోవిందా
ದ್ರವಾಸ ಗೋವಿಂದ
గోవిందా గోవిందా
ದ್ರವಾಸ ಗೋವಿಂದ ನಮ ಪಾರ್ವತೇ ಪತಯೇ.
హర మహాదేవ.
గోవిందా.
ధాన్యం ధనం పశుం భోగిర్దశాశ్రవణ ఘృతప్రదీప మదర్క్షదాద్రుం ఆయుష్మాన్ భవ మంగళాని భవంతు.
తెల్లకి మాట్లాడుతుంటా.
ఆకలి అందరికీ ఆకలి.
తాతకి ఇస్తాను. అక్కడ వాళ్ళకి ఇచ్చాను.
ఇందా వాళ్ళకి ఇస్తాను, ఇందా, పెద్దవాళ్ళకి ఇస్తాను.
అయ్యా నేను.
ಆಯ್ತಾ? ಹಾ, ಈ ಕುಡಿತಾ ಇರೋದು ಏನದು?
పానక.
ಏನ್ ದ್ರವ ನೀವು ಕುಡಿತಾ ಇರೋದು?
పానక స్వామి, బెల్ల పానక.
ಪಾನಕ. ಏನ್ ಪಾನಕ? ಬೆಲ್ಲದ ಪಾನಕ. ಹ್ಮ್.
ఏమండి?
என்னப்பா முருகப்பா, நான் சொன்னது கரெக்ட் தானே? ஆ, என்ன குடிச்சிட்டு இருக்கிற நீ இப்போ?
పానకంబా.
பானகம் எப்படி நல்லா இருக்குதா? பிரமாதமா? ஆ, அப்படித்தான் சொல்லணும்.